నమస్తే అండి. ఇగో మన రామకృష్ణ గారు విజయవాడ నుంచి వచ్చారు. వాళ్ళ అబ్బాయి మన ఏం పేరండి, ఫణికృష్ణ గారు.
ఫణికృష్ణ ఫణికృష్ణ
వీళ్ళకి నా డైరీ ఫామ్కి వచ్చారండి. లోడు గేదెలు ఆవులు కల్పించాను అండి. ఎవరి దగ్గర తీసుకున్నారు?
రాజేష్ గారి దగ్గర తీసుకున్నాను.
ఇంకోండి మా దగ్గర తీసుకున్నారు. ఇదిగోండి లోడు గేదెలు ఆవులు అయితే నేను ఇచ్చాను. చూడండి మంచి క్వాలిటీ ఆవులు, ఆవులు కూడా గేదెలు కూడా చూడండి. ఇదిగోండి మా డైరీ ఫామ్. మీకు ఎవరికైనా కావాల్స్తే ఈ వ్యాన్ అయితే ఐసర్ వ్యాన్ కూడా కిరాయికి విజయవాడకి నేను డీజిలే పోయించుకోమను, డీజిల్ వరకు ఇచ్చారు డబ్బులు. ఐసర్ వ్యాన్ తొమ్మిది వేలకి అయితే పెట్టడం జరిగింది అండి. ఎంత అండి?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలకు పెట్టానండి. చూడండి ఈ లోడు లోడ్ అయితే ఇప్పుడు విజయవాడకి ఇచ్చానండి Rajesh Dairy Farm నుంచి. ఎవరికైనా కావాలితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఉంటుంది, రావచ్చు. Rajesh Dairy Farm నుంచి. మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, మర్రిపాక గ్రామం, Rajesh Dairy Farm sir. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర గేదెలు ఆవులు అయితే దొరుకుతాయండి. చూడు వీడియో గేదెలు ఆవులు. ఎలా ఎలా?